దేవుడున్నాడని నమ్మే నన్ను దేవుడు లేడని హేతువాదులు నమ్మిస్తున్నారు. ఏవి నమ్మాలో తోచక నిద్రపట్టడం లేదు. ఏం చెయ్యమంటారు? దేవుడు లేడనే ఆలోచన మనిషిలో అభద్రతా భావాన్ని కలిగించి ఉన్న కాస్త మనశ్శాంతిని పోగొడుతుంది. అన్నం తిననివ్వదు, నిద్ర పోనివ్వదు, ఏ పని ఏకాగ్రతతో చెయ్యనివ్వదు. సాటి మనిషిని చూచి ఏదో రాక్షసుని చూసినట్లవుతుంది. ఇలా ఉండేది అంతరాత్మ నిజాయితీ ఉన్న మనబోటి వాళ్లకే. అదే మనల్ని నడిపించే ఏదో దివ్యశక్తి విశ్వమంతా నిండి ఉంది. మనలోని అంతర్యామిగా ఆ దివ్యతేజం ఉంది. అదే నన్ను సన్మార్గంలో సత్కృషిలో పెట్టి నన్ను దీవిస్తుంది అనుకుంటే మీ జీవితానికి ఎంత భద్రత, ఎంత రక్షణ, ఎంత నిర్భీతి, ఎంత ధైర్యం, ఎంత ఉత్సాహం, ఎంత శక్తి, ఎంత బలము, ఎంత వెలుగు, ఎంత ఆత్మవిశ్వాసం, ఎంత ధీమా, ఎంత ఆత్మగౌరవం, ఎంత అభివృద్ధి, ఎంత ప్రేయము, ఎంత శ్రేయము, ఎంత నిశ్చింత కలుగుతుందో చూసారా? దేవుడు ఉన్నాడు అనుకునేవాడి జీవించే ఉన్నట్లని, దేవుడు లేడన్నవాడు అన్నీ లేనివాడేనని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. దేశభక్తి, పాపభీతి ఉన్నవాడు మంచివాడుగా ఉండాలని ఎప్పుడూ ప్రయత్నిస్తుంటాడు. సాటి మనుషుల్లో దైవాన్ని చూస్తూ సమాజ సేవ చేస్తాడు. నలుగురిలోనూ తాను చేసే పనిలోనూ మంచి పేరు తెచ్చుకుని తన జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు. ఇప్పుడు మీరు చేయవలసిందల్లా ఒకటే, మీ ఇలవేల్పును ఇంటిలోనూ మీ హృదయంలోనూ ప్రతిష్ఠించుకుని రోజూ ఉదయం నిద్ర లేవడంతోనే దండం పెట్టుకుని పనికి వెళ్ళండి. వృత్తిలో రాణిస్తారు. రాత్రి పడుకోబోయే ముందు దేవుడికి దండం పెట్టుకోండి. మంచి నిద్ర పడుతుంది. ఏ ఆందోళనలు ఉండవు. దేవుడి పట్ల విశ్వాసం తార్కాణానికి అందదు. అంచెలంచెల విశ్వాసమే మనిషిని మనిషిగా చేసే మంత్రదండం. శుభమస్తు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.